సో అందుకని ఇంతటితో మీకు
ఆపేద్దామా? అంటే ఏం లేదు, ఇప్పుడు అది రాగానే ఇక్కడ చూస్తారు, చూసిన వెంటనే ఏదో గుడ్డట్టుకుని వెళ్ళిపోయి పెట్టేశారు అనుకో, అయిపోతుంది కదా, ఇబ్బంది కదా. కొన్ని పెద్ద పిల్లలు.
సరే మీకోసం ఫైర్తో ఒకటి మీకు చెప్తాను, సరేనా? గ్యాస్ సిలిండర్ కాకుండా వేరే చెప్తాను వినండి. ఫైర్ ఏమైనా ఫర్ సపోజ్ ఏదైనా ఎక్కడైనా వ్యాపించింది అనుకోండి, అందులో మీరు ఇరుక్కున్నారు అనుకోండి, ఫైర్ అనేది మనకు అంటుకుంది అనుకోండి, మనం కాలుతున్నాం అనుకోండి, షర్ట్ కానీ సమ్ ఏదైనా, అప్పుడు దాని నుంచి ఏ విధంగా కాపాడుకోవాలి, ఓకేనా? అది మీకు బాగా నేర్చుకోండి. కామన్ బ్లాంకెట్ కోసం మనకి ఫైర్ అయింది అనుకోండి, ఎప్పుడు కూడా ఎక్కువ పారిపోకూడదు, అర్థమవుతుందా? ఫైర్ ఫర్ సపోజ్ మనకు తగిలింది అనుకోండి, మనకి మన బట్టలు కాలుతున్నాయి అనుకోండి, ఫైర్ అగ్గిలో ఉన్నప్పుడు కాలిందంటే దాని ద్వారా మనం పరిగెత్తకూడదు, సరేనా? ఏం చేయాలంటే ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా చూపిస్తాను, ఓకేనా? మా రెస్క్యూర్ మీకు చేసి చూపిస్తారు ఏ విధంగా, ఓకేనా? ఈ విధంగా ఫైర్ అవుతుంది. ఫర్ సపోజ్ అగ్గి తనకి అంటుకుంది అనుకున్నాం, ముందుగా ఏం చేయాలి? Stop, stop and drop and roll. Roll చేసినప్పుడు ఏంటంటే మన ఫేస్, మన మొహం ఉంది కదా, మన మొహం మీద చేతులు పెట్టుకోవాలి ఈ విధంగా. చూడండి, అందరూ అబ్జర్వ్ చేయండి ఏ విధంగా మనకు అగ్గి అంటుకుంటే ఎక్కడైనా అంటుకోవచ్చు కదా బాడీలో. సో దాన్ని ఆర్పడం అనేది, మనం దాన్ని ఆర్పాలంటే ఈ విధంగా రోల్ అవ్వాలి, ఓకేనా? ఈ విధంగా రోల్ అయితే ఏమవుతుందంటే అక్కడున్న అగ్గి ఆరిపోవడం అనేది జరుగుతుంది, అర్థమైందా? అంతేగాని అగ్గి అంటుకుంది కదా పరిగెత్తి పారిపోదంటే అవ్వదు, ఓకేనా? పరిగెత్తి పారిపోకూడదు, ఎక్కడున్నారో అక్కడే స్టాప్ అయ్యి డ్రాప్ అవ్వాలి అండ్ రోల్ అవ్వాలి, లెఫ్ట్ అండ్ రైట్, ఓకేనా? అర్థమైంది అందరికీ? డౌట్ ఉందా? రోల్ చేయాలా అందరికి? మీకు రోల్ చేయాలా? చేస్తారా అందరూ? రెడీ అవ్వట్లేదు మీరు. రోల్ అవుతారు ఇప్పుడు, చేయించాలి మీకు అందరికీ. బట్టలు మాసిపోతాయి. ఓకే, thank you. అందరూ చాలా శ్రద్ధగా విన్నారు, ఓకేనా? బాగుందా క్లాసెస్? నేను ఇంట్రెస్ట్ ఉందా? అన్ని జాగ్రత్త విన్నారు, జాగ్రత్తగా నేను చెప్పినవన్నీ పాటించాలి, సరేనా? మీకు చెప్పి మరీ మరీ చెప్పాను కదా, సిపిఆర్ లాంటివి కూడా మనం పర్సనల్గా మనమే.